ఏదో రాసుకుంటుందిరా.
అవునరా.
సా
సా
గీతా సంగీత.
సా త సంత.
ఇప్పుడు అడిపోయినాదిరా నీకు స్పీడ్ బ్రేకర్.
సంత
సంగీతాన్ని పలుకో.
పలికేసేనా?
ఏటి బాబా పలికేసింది? పలకలేదు, మళ్ళీ పలక పలుకో. సంగీత
వచ్చేసిందిరా.
యాడొచ్చేసింది?
లోపల.
లోపల. ఓరి నీ అబ్బా, పలికింది నేను రా. చాలు చాలు దా, ఆయన నీతో పేరంటి ప్రేమ పిలిపించుకునే అదృష్టం భేమానికి లేదనుకుంటాను.
ఎల్బే నీ అబ్బా. దీనమ్మా.
ఏంటి నాన్న ఇవాళ కూడా చేపలు కోరేనా తొక్కలా?
ఏటైనాదిరా?
నీకేటవ్వలేదు. చిన్నప్పుడు నేను చేపలు తిని తిని అచ్చని తినేశాను. మీ తచ్చలు కూడా రేపు మాప పోయేట్టున్నాయి.
ఎందుకు అంత కోపం?
కోపడకూడదు, కోపడకూడదు. కోపడితే ముసలోళ్ళు అయిపోతాం.
ఇదో నాన్నోయ్,
ఏట్రా?
చెప్పింది మనసులో పెట్టుకోకు, త్వరలో ముసలోడైపోతావు. అట్టేనా?
ఓళ్ళైనా ప్రేమించిన అమ్మాయికి మనసులో ఉన్నది చెప్తారు.
అమ్మ సంతోయ్.
నువ్వు నోటికి ఏదొస్తా అదే చెప్పాలరా ఆసి.
అందుకేరే ఇది.
ఏటీ మూమెంట్?
ఇది ప్రేమ పుస్తకం, తెల్లకాగితం.
వీటితో ఏం చేస్తావురా?
దీనిలో ఉన్న ప్రేమంతా దీనిలో నింపేయాలంతే.
ఆర్ని మూమెంట్ నింపు నింపు.
ప్రేమంటే ఓ లైలా మజ్నూలా, దేవదాసు పార్వతిలా, ఓ రోమియో జూలియట్లా, అదో మాదిరిలా ఉండాలిరా.
అయినా ఈ దేవదాస్ తెలుసు, ఈ మజ్ను తెలుసు, ఈ రోమియో జూలియట్ల మొగాళ్ళరా.
ఎవడికి తెలుసు?
ఓ నీకు తెల్దా? రోమియో జూలియట్ తాయింత గట్టి పలికేస్తుందంటే ఈడే మొగాడా ఏంటాడు రాసే.
ఆడే అంటావా?
ఆడే.
ఈ కాగితం ముక్కతో నువ్వు వాళ్ళ పక్కన చేరిపోతారా ఆసి.
చేరిపోలే.
రాయనం గారికి తెలియపోతే ఒక లక్క, తెలిస్తే ఇంకో లక్క.
ఇంతకీ లెటర్ అయితే రాస్తాం కానీ ఇచ్చేదెవర్రా?
ఓ బాబోయ్, నాకు దీనికి ఎటువంటి సంబంధం లేదురా బాబు. అప్పుడు తలిపోయి ఒట్టు, నేనైతే ఈ మూమెంట్ చేయలేదురా బాబా.
ఈ మూమెంట్కి అమర్తాలు ఎందుకురా?
అమ్మ తల్లి,
ఏ ఏం చేస్తున్నావు?
నాకే తెలియదు, ఆశగాడేమన్నాడు.
ఒరే టెన్షన్ టెన్షన్ ఉందరు తాలింపు.
దేనికి ఉంటదిలే.
బేబం లెటర్ చదివి ఉంటదంటావా? ఇంతకీ వస్తుందా రాదా?
ఈ బసిరి బేబం చూడ్డానికి ఆ బేబం మొత్తం లేరా. రాయనం గారు వచ్చి పట్టలేకపోతే బంగారు పాప తింటూ మొదలవుతుంది కదా. ఒరే బేబం వచ్చేసిందిరా.
అయ్యా
వక్ఫ్ బోర్డు భూముల గురించి మీతో మాట్లాడాలి.
అనవసరంగా లెటర్ ఇచ్చేసినావురా బేబంకి. ఇలాగే వెళ్ళి బేబం ముందు నిలబడిపోతే నీ ఒంటి కట్టిన సెమటలు చూసి నువ్వు ప్రేమించేస్తామని వెంటనే తెలిసిపోద్ది. ఒరే బేబం చూస్తుందిరా, పిలుస్తుంది ఎల్లా.
నీ అల్లం
ఒరే ఎల్రా, ఒరే పిలుస్తుంది బేబమ్మ, ఎల్రా ఎల్లు.
భయమేసేస్తా, నువ్వు రారా.
అలా సైజ్ చేసేస్తే అందరూ వెళ్ళకూడదురా, నువ్వు ఒక్కడు వెళ్ళాలి. ఎలా?
అందరూ సిద్ధంగా ఉండండి. కొద్దిసేపటి తర్వాత బషీర్ బీబీ వారి గంధం పంచబడును.
ఏంటి మొన్న పేరు అడిగి పిలవకుండా వెళ్ళిపోయావు?
అంటే అది అది
ఇది నువ్వు ఇచ్చిన లెటరే, చదువు.
ఒరే తాలింపు, మన స్పీడ్ బ్రేకర్ మన ప్రేమకు స్పీడ్ బ్రేకర్ కాకుండా ఉండాలంటే ఈ కాగితం మొత్తం మన అక్షరాలతో నింపారా. ఇంచుపోయిన అక్షరం కాగితం నుంచి ఎలా పారిపోద్దో నేను సూత్తాను ఈ పూట.
సరే చెప్తున్నాను చూడు, నువ్వు వచ్చాకే నా గుండె గూట్లో పండగొచ్చే.
పొద్దు పొద్దున ముచ్చట 3 స్పీడ్ బ్రేకర్లు వచ్చేసాయి. కట్టేసి కట్టేసాయి.
చేసేస్తాను చేసేస్తాను, స్పీడ్ బ్రేకర్లన్నీ అయిపోయారా.
బాగుందంటావేది?
ఊరు బాబా పిల్లి చూసిందనుకో ప్లాట్.
ఇలాంటి లెటర్ ఇస్తే ఏ అమ్మాయి ప్రేమించదు తెలుసా? నవ్వుతుంది.
నేను లెటర్ ఇచ్చిన.
నమస్కారం అమ్మా, నా పేరు ఆసి. బేబమ్మ నా విషయాలు మీకు చెప్తుందో తెలియదు, కానీ మీ విషయాలు రోజు చెప్తుంది. బేబమ్మకు మీరంటే చాలా ఇష్టం అమ్మా. మీరేమనుకోపోతే ఒకసారి బేబం చూసొత్తానే.
రాయనం ఫిషింగ్ యార్డ్ వల్ల రాయనం గారికి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో పక్కన పెడితే అంతకన్నా ఎక్కువ ఉపయోగాలు మీకే ఉన్నాయి. ముఖ్యంగా మీ పిల్లల భవిష్యత్ చాలా బాగుంటుంది. దూరంగా ఉండి కావలసినప్పుడు సముద్రం మీదకు వెళ్ళొచ్చు. రాయనం గారు మీకోసం ప్రభుత్వంతో మాట్లాడి మీకు పక్కా ఇళ్లు కట్టించేలా చూస్తారు. అర్థం చేసుకోండి.
ఇది ఎక్కడ అన్యాయం ఎంఆర్ఓ గారు? తెల్లారితే మేమంతా సముద్రం మీదకి వెళ్ళి బతికేటోళ్ళమి. మీరేమో ఇప్పుడు ఊరవతల 4 కిలోమీటర్ల దూరంలో ఉండమంటారు. అదెలా కుదురుతుంది?
రాయ్, ఇక్కడికి అక్కడ పెద్ద తేడా ఉందిరా.
అలా అంటారేంటండి? ఎత్తుపై నీళ్ళు ఎప్పటి నుంచో అలవాటు పడిపోయాం. ఇన్నేళ్ళు సముద్రం మా ఇళ్ళకొచ్చి పలకరించిపోయిందే తప్ప పాడు చేసిపోలేదయ్యా. సాపల్లాంటి బతుకులయ్యా మావి. నీళ్ళకి దూరం పెట్టేస్తే పానం గిలగిలా కొట్టేసుకుంటది. ఎంతైనా ఉప్పు గాలి తగలకపోతే ఊపిరాడదయ్యా మాకు. మీరే దయ చూడాలయ్యా.
మీరు బోట్లేసుకుని సముద్రం మీదకెళ్లాలన్నా, మీ 5 ఏళ్ళు నోట్లోకెళ్లాలన్నా అది నా దయ వల్లే చాలయ్యా.
అవునయ్యా.
కుదరదండి. ఫిషింగ్ యార్డ్ కట్టడానికి మేము అస్సలు ఒప్పుకోం.
ఆసి, ఏంటిలా వచ్చావు? ఎవరన్నా చూస్తే?
ఒక్కసారి మీదెడితే తిరిగెళ్ళడానికి ఇదేమన్నా సముద్రం అనుకుంటున్నారా? ప్రభుత్వం ఒక్కసారి మీదెడిందంటే తిరిగెళ్ళడం ఉండదు, తీసుకెళ్లడమే. ఎటే
ఎందుకొచ్చావు?
నా కోసం నువ్వు రోజు చూడటానికి వచ్చేదాన్ని కదా, అందుకే ఒక్కసారి నేను చూడటానికి వచ్చా.
భయమే లేదా?
ఇందాక వరకు ఏ లేదు, ఇప్పుడు వస్తుంది.
జ్వరం కావాలా నీకు? వద్దా?
సార్ సార్ రాయనం గారు, మీరు ఆవేశపడకండి సార్, కూర్చోండి. రే, రేపు పొద్దున్న పేపర్ వాళ్ళకి ఇవ్వడానికి గ్రూప్ ఫోటో కావాలి కదరా? కావాలి. రాయనం గారితో గ్రూప్ ఫోటో దిగుదాం సార్, ఒక్క ఫోటో సార్. పదండి పదండి రా, మీటింగ్ అయిపోయింది.
మేమనుకున్నాం మీ నాన్న మా ఇల్లు కలిసి అయితే మేము ఎక్కడ బతకాలి? మీలా మాకు 2-3 ఇల్లు లేవు.
ఆసి, రాత్రి మళ్ళీ కల్లోకి వచ్చావు. ఇప్పుడైనా మచ్చ పడిందేమోనని.
నేనే మాట్లాడుతూ నువ్వే మాట్లాడుతున్నావు.
ఇలా రా రా, నీకు జ్వరం రప్పించేస్తాను.
సారీ.
ఇప్పుడు నాకెంత కోపం వచ్చేస్తుందో తెలుసా? కానీ నేను ముసల్దాన్ని అయిపోతే నువ్వేమైపోతావో అని నేను కోపట్లేదు. రా, ఇంకొంచెం దగ్గరికి రావచ్చు హాసి గారు. నీకెల్లు లేకపోతే వెళ్ళి సముద్రంలో బతుకు. నేనైతే నువ్వెక్కడున్నా నీతో బతకగలను.
బస్ వచ్చేసింది.
నాకు వినిపించట్లేదు, నేను ఇంటికి వెళ్ళను.
ఏంటే ఇప్పుడైనా రావడం?
ఆ రావడమే. ఏటే కోళ్ళ పిల్ల, నా కొడుకు సో నోరేసుకుని మీదడిపోతున్నావట. ఇదిగో నువ్వు అరిసినా కరిసినా ఆడని కాబోయే మొగుడు, గుర్తెట్టుకో.
మొగుడిని అదుపులో పెట్టుకోవడం రాదు కానీ కబుర్లు చెప్తుంది.
ఇదిగో నానా, నేను అన్నానంటే అన్నానంటారు కానీ ఆడపిల్లకి వయసుతో పాటు మనసు శరీరం రెండు మారిపోతాయి. తొందరపడడం అందరికీ మంచిది. అన్నయ్య లేడా?
కనకం, కనకం, ఇంటికొచ్చిన వాళ్ళని టీ కాఫీ తాగుతారా అని అడిగేది లేదా?
అయ్యా తీసుకొస్తానయ్యా. నువ్వెంత అడ్డుపడ్డా నేను అడగాల్సింది అడిగే వెళ్తాను. ఏ నా మేనకోడలు అడిగే హక్కు నాకు లేదా ఏంటి?
ఈ ఇంటి కూతుర్ని అడిగే హక్కు నీకెప్పుడూ ఉంటాదే. కాని పొందే అర్హత ఇప్పుడు ఆ ఇంటికి పోయింది. ఇంట్లో మనిషిని కాదని జాతి తక్కువ దాంతో పోయి సంసారాన్ని బజార్నేసుకున్నప్పుడే ఆడికి ఈ ఇంటికి బంధుత్వం తెగిపోయింది. ఇప్పటికిప్పుడు నీ మొగుడెక్కడుంటాడో చెప్పవే. నీ ఎంత సౌకర్యంగా నే తలదించుకోలేను. ఏటే పరువు తక్కువళ్లతో రాయన సంబంధం కలుపుకోడు.
అది కాదన్నయ్యా.
నీది బంధం కాదనలేవు, అది బంధుత్వం, మళ్ళీ కలుపుకోలేవు. టీ తాగేళ్ళు.
మా ఇంటికెళ్ళి తాగుతానులే.